హాయ్ అండి, welcome to our channel S M Saree Prints అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించబోయే శారీస్ కాటన్ శారీస్ అండి. ఇవి కాస్ట్ వచ్చి seven fifty rupees, shipping extra ఉంటుందండి. ఇవి కాటన్ శారీస్లో ఇవి వర్క్ చేస్తుంటారండి ఈ శారీస్ మీద. చాలా లైట్ వెయిట్ శారీస్. ఇది వచ్చి పళ్ళు పార్టు. కానీ ఇక్కడ ఈరోజు పెట్టే శారీస్ కలర్స్ ఒక్కటే తేడా అండి, అంతా సేమ్, మొత్తం యాజ్ టీజు డిజైన్ అంతా ఒకే రకంగా ఉంటుంది. అందువల్ల ఒక్క శారీ మాత్రం ఓపెన్ చేసి చూపిస్తున్నాం అండి. వీటిని మళ్ళీ మడత పెట్టాలంటే కొంచెం కరెక్ట్గా కొంచెం
పళ్ళు మాత్రం ఫుల్ ఉంటుంది. పళ్ళు మాత్రం ఫుల్ ఉంటుంది.
పళ్ళుకు మాత్రం వర్క్ ఎక్కువ ఫుల్గా చేస్తుంటారండి.
మిగతా అంతా
బాడీ పార్ట్ అంతా ఇట్లా అక్కడక్కడ చేస్తుంటారంటే శారీ అంతా మాత్రం. ఇది పింక్ పింక్ కలర్ అండి. చాలా వెయిట్లెస్ శారీ, చాలా కంఫర్ట్గా ఉంటుంది. చూడండి, ఎక్సలెంట్గా ఉంది శారీ. ఇవి కాటన్ శారీసు,
అంతే, ఇక్కడ దాకే ఇక్కడ దాకే వర్క్, మిగతా అంతా ప్లెయిన్ వస్తుంది.
అక్కడి వరకే వర్క్ వర్క్ అండి, మిగతా అంతా ప్లెయిన్ ఉంటుంది.
అంతా ప్లెయిన్.
దీనికి బ్లౌజ్ దీనికి బ్లౌజ్ పీస్ కూడా ఉందండి శారీకి. ఇది బ్లౌజ్ పీసు. శారీ వచ్చి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ కొంచెం తక్కువే ఉంటుందండి.
ఫైనల్
ఇది వచ్చి బ్లౌజ్ పీస్ వచ్చి ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది. ప్రతి శారీకి నెంబర్స్ పెట్టడం జరుగుతుంది. ముందుగా ఫస్ట్ టైం మా ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని కాస్త మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. అలాగే పాత వారు కూడా లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇక్కడ ఏంటంటే ఆఫరు డైలీ మేము వీడియో పెడతాం.
కట్ చేసి.
దీని ము దీని ముందు ఒకటో నంబర్ శారీ చూసారండి, ఇప్పుడు ఇది రెండో నంబర్ శారీ. డిజైన్ అంతా సేమ్ టు సేమ్ అండి. ఓన్లీ కలర్ మాత్రమే చూడండి. మొత్తం ఓపెన్ చేస్తే మళ్ళీ దీన్ని మళ్ళీ చెప్తున్నానండి, మళ్ళీ దీన్ని మళ్ళీ మడత పెట్టాలంటే కొంచెం కష్టమైన పని అండి ఇది. ఇది మడత చెడిపోతే సేల్స్ చేయాలన్నా కూడా కొంచెం కష్టం. ఇలా ఉంటేనే కరెక్ట్గా మేము కూడా సేల్స్ చేసేదానికి కస్టమర్కి కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుందండి మడత మీద ఉంటే. ఇది శారీ నెంబర్ టూ వస్తుందండి. ఇక్కడ మేము ఒక ఆఫరు డైలీ చెప్తున్నామండి, దసరా వరకు ఒక ఆఫర్ ఉందని. మా మా దగ్గర చీరలు కొన్న చీర చీర కొని లైక్ చేసిన వాళ్ళకి మూడో తారీఖు డ్రా తీస్తామండి. వాళ్ళకి పదహారు వందల రూపాయల చీర ఒకటి ఫ్రీగా ఇస్తామండి. ఆ రోజు కూడా వీడియో లైవ్లోనే చూపిస్తాం, దాన్ని ఎవరికి వస్తే వాళ్ళకే ఇస్తామండి. కానీ ఇవి తక్కువ రేట్ శారీస్ కాబట్టి రెండు శారీలు కొన్న వాళ్ళకి మాత్రమే ఈ లక్కీ డ్రాలో వాళ్ళ ఫోన్ నెంబర్ పెట్టి తీస్తామండి. ఒక్క శారీకి అయితే అది పెట్టమండి, రెండు శారీలు. ఎందుకంటే ఇవి కాస్ట్ తక్కువ కాబట్టి మేము ఇచ్చేది పదహారు వందల రూపాయలు శారీ ఫ్రీ ఇస్తాం కాబట్టి ఇవి రెండు శారీలు కొన్న వాళ్ళకి అది ఫ్రీ ఇస్తామండి. ఇది గ్రీన్ కలరు సేమ్ అండి, అన్నీ ఒకే రకంగా ఉంటాయి, కలర్ మాత్రమే వేరు. అందుకే ఫస్ట్ శారీ పూర్తిగా ఓపెన్ చేసి చూపించాం. అన్నీ ఓపెన్ చేయాలంటే కొంచెం కష్టము. ఇది శారీ నెంబర్ త్రీ అండి.
ఇవి కాటన్ శారీస్. కాటన్ శారీస్లో ఇవి వర్క్ వర్క్ చేస్తున్నారండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. కలర్స్ కానీ ఈ వర్క్ చేసే చేసిన విధానం కానీ ఎక్సలెంట్గా ఉంది. శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి. ఇవి ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ ఉంటాయండి, బార్గెన్ ప్రైస్ ఉండదు. ఇది వచ్చి బాడీ పార్టు, పళ్ళు పార్ట్కే వర్క్ ఎక్కువ చేసి ఉంటుందండి. పళ్ళు పార్టు చూడండి, పళ్ళు పార్టు ఇట్లా వర్క్ ఎక్కువ చేసి ఉంటుందండి. బాడీ పార్ట్కి ఒక సెవెంటీ పర్సెంట్ వర్క్ చేసి ఉంటుంది, ఒక థర్టీ పర్సెంట్ ప్లెయిన్ ఉంటుందండి. ప్రతి శారీకి బ్లౌజ్ పీస్ కూడా వచ్చేస్తుంది. శారీ నెంబరు ఫోర్ అండి ఇది. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ కాబట్టి. ఇవి కాటన్ శారీస్, వర్క్ చేస్తున్న శారీస్ అండి. Cost seven fifty rupees. ఒక శారీ అయినా రెండు శారీలు రెండు శారీలకైనా కొరియర్ వాళ్ళు కాస్ట్ ఒకటే తీసుకుంటారండి. కుదిరితే రెండు శారీలు ఆర్డర్ పెట్టుకోండి. మీరు డ్రాలో మిమ్మల్ని డ్రాలో చేర్చడానికి కూడా అవకాశం ఉంటుంది రెండు శారీలు కానీ ఆర్డర్ చేసుకుంటే మీరు. ఇది పళ్ళు పార్ట్ వచ్చింది. ఇది వచ్చి బాడీ పార్ట్ అండి. వర్క్ లైట్గా ఉంటుంది బాడీ పార్ట్లో. బ్లౌజ్ పీస్ వచ్చేసింది శారీకి. శారీ నెంబరు ఫైవ్ వస్తుందండి ఇది. ఇవి కాటన్ శారీసు, కాటన్లో వర్క్ శారీస్ అండి ఇవి. Cost seven fifty rupees, shipping extra ఉంటుందండి. ఎందుకంటే చాలామంది మేము రెగ్యులర్గా వసుంధర కాటన్ శారీస్ పెడుతుంటాము, కాస్ట్ తక్కువ అడుగుతున్నారండి. వాళ్ళ గురించి కూడా కొంచెం అప్పుడప్పుడు కా తక్కువ కాస్ట్లో శారీస్ కూడా తెచ్చి మేము ఇలా పెడుతుంటామండి. కాకపోతే ఇవి ఇవి మేము తయారు చేసిన శారీస్ కాదండి. యాక్చువల్గా మాకు ప్రింటింగ్ యూనిట్ ఉంది, మా ఓన్ ప్రి యూనిట్ ఉంది నెల్లూరులో. రెగ్యులర్గా మేము వసుంధర కాటన్ శారీస్ వీడియోలో చేస్తూ ఉంటాము. అవన్నీ మా ఓన్ శారీస్ అండి. ఇవి మాత్రం బయట నుంచి తీసుకొచ్చాం. చాలామంది కాస్ట్ తక్కువలో అడుగుతున్నారు, అందువల్ల వాళ్ళ గురించి ఇవి తెప్పించి వీడియో చేయడం జరుగుతుందండి. ఇది ఇవి cotton saris, cost seven fifty, shipping extra ఉంటుందండి ఇది. ఇప్పుడు శారీ నెంబరు ఇప్పుడు వరకు ఆరు శారీ ఆరో నెంబర్ శారీ వెళ్ళింది, ఇది ఏడు వస్తుందండి. ఇది చూడండి కలరు ఎంత, కాకపోతే దీనికంటే కొంచెం లైట్ ఉందండి. వీడియోలో కొంచెం అలా కనిపిస్తుంది డార్కు. ఇది సీ బ్లూ అండి, ఇది సీ గ్రీనా,
Krishna blue, Anand Anand blue రెండు.
ఆనంద్ బ్లూ అంటండి ఇది. కానీ కెమెరాలో మాత్రం కొంచెం డార్క్ కనిపిస్తుంది, కొంచెం లైట్ లైట్గా ఉందండి కలరు. కానీ లైట్గా అంటే లైట్ కాదండి, కలర్ అయితే చాలా బాగుంది. శారీ నెంబరు సెవెన్ వస్తుంది.
ఇవి cotton saris, cost seven fifty rupees అండి. ఇవి ఎవరైనా ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే మీకు మీ ప్యాకెట్ రావడానికి రెండు మూడు రోజులు అయితే వర్కింగ్ డేస్ టైం పడుతుందండి. అంటే అలాగే నాలుగో రోజు రాకపోతే మాత్రం మాకు కాల్ చేయండి. మీకు అదే రోజు మీరు అమౌంట్ వేసిన రోజు మీ కొరియర్ నెంబర్ కూడా పెట్టేస్తామండి, మీరైనా ట్రాక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు చేసుకోలేకపోతే మాకు ఇన్ఫామ్ చేయండి, చేరకపోతే మేమైనా చూసి చెప్తాం. అలాగే మీ ప్యాకెట్ ఇంటికి వచ్చినప్పుడు మాత్రం వీడియో తీస్తూ ఓపెన్ చేసుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంటేనే మాకు ఫార్వర్డ్ చేయండి, లేకపోతే అవసరం లేదండి. ఇవి చాలా వెయిట్లెస్ శారీస్ అండి. జస్ట్ త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఉంటాయి శారీస్ కూడా. వెయిట్ ఎక్సలెంట్గా ఉంటాయండి. శారీ నెంబర్ ఎయిట్ స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్లో ఒక ఇంకొక మూడు ప్లెయిన్ శారీస్ కూడా ఉన్నాయండి. వర్క్ చాక్ చేయకుండా కొంతమంది ప్లెయిన్ ఇష్టపడతారు, వాళ్ళ గురించి కూడా ఒక మూడు నాలుగు శారీలు పెట్టడం జరిగిందండి. అవి లాస్ట్లో చూపిస్తాను. ఇది శారీ నెంబర్ నైన్ అండి. ఇది చూడండి కలరు, ఇది సీ గ్రీన్. ఇది ఎక్సలెంట్గా ఉంది కలరు. ఇది సీ గ్రీన్ అండి. ఇది ప్రతిసారి సీ గ్రీను సీ బ్లూ కొంచెం కెమెరాకి లైవ్ శారీకి కాస్త డిఫరెన్స్ ఉంటుందండి. ఇది శారీ నెంబరు నైన్. ఇది ఇవి ప్లెయిన్ శారీస్ అండి. ఇవి కాస్ట్ కూడా చాలా తక్కువ అండి, జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీసేనండి. మీకు మళ్ళీ ఆఫర్ చెప్తున్నాను. మేము దసరాకు ఒక ఆఫర్ పెట్టినామండి. పద్నాలుగు వందల రూపాయల శారీ కానీ పదహారు వందల రూపాయల శారీ కానీ కొన్నప్పుడు లక్కీ డ్రా కొన్న వాళ్ళు కొని లైక్ చేసిన వాళ్ళకి లక్కీ డ్రా తీస్తామండి. అది మూడో తారీఖు తీస్తాం. ఆ రోజు లక్కీ డ్రాలో వచ్చిన వారికి ఓ పదహారు వందల రూపాయల శారీ ఫ్రీగా ఇస్తాం. అందువల్ల ఈ అంత కాస్ట్ కాదు కాబట్టి ఈ శారీసు ఇవి రెండు రెండు తీసుకుంటే మీకు లక్కీ డ్రాలో మీరు ఎలిజిబుల్ అవుతారండి.
బ్లౌజ్ లేదు.
వీటికి బ్లౌజ్ లేదండి. వీటికి ఈ మూడు శారీలు ఉన్నాయి, ఇవి బ్లౌజ్ లేదు. శారీ నెంబర్ లెవెన్ అండి. కాస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీసే. ఇవి కాటన్ శారీస్ అండి. ఇవి sari number eleven sari number eleven అండి. ఇవి cotton saris, cost four hundred, shipping extra ఉంటుందండి. ఇది శారీ నెంబర్ ట్వెల్వ్ అండి. ఈ వీడియో ఈ వీడియోలో పెట్టిన శారీస్ కానీ మీకు నచ్చితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి చేసుకోండి. Thank you అండి.